Welcome to Journalist TV. మనం చిన్నప్పుడు ఒక కథ చదువుకున్నాం. అనగనగా ఒక రాజు, ఆ రాజుకి ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు వేటకు వెళ్ళి చేపలు పట్టుకొచ్చినప్పుడు ఆ చేపలలో ఒక చేప ఎండకపోవడంతో, చేప చేప ఎందుకు ఎండలేదంటే పలానా గడ్డిమోపు అడ్డం వచ్చింది. గడ్డిమోపు గడ్డిమోపు ఎందుకు అడ్డం వచ్చావంటే ఆవు నన్ను తినలేదు కాబట్టి అడ్డం వచ్చానే ఏదైతే కథ ఉందో ఆ కథకు అచ్చుగుద్దినట్టుగా కనపడుతుంది ఖమ్మం నియోజకవర్గ కేంద్రంలో ఉన్న అధికారుల పరిస్థితి. వాస్తవంగా పంచపాండవులు 1 ఖమ్మం కార్పొరేషన్, 2 ఖమ్మం పోలీస్ శాఖ, 3 రహదారుల భవనాల శాఖ, 4 ఆర్టీసీ, 5 ఘనత వహించిన ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి. ఈ ఐదుగురు కలిపితేనే పంచపాండవులు. ఈ పంచపాండవులు సక్రమంగా పనిచేస్తే ప్రజా సమస్యలు పరిష్కారం అవడానికి అవకాశం ఉంది, ఆస్కారం ఉంది. కానీ ఈ పంచపాండవులు ఎవరు కూడా తమకేమీ పట్టనట్టుగా, తమకేమీ సంబంధం లేనట్టుగా వ్యవహరించడంతో పద్మవ్యూహంలో ఖమ్మం జిల్లా ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారు. దీనికి సంబంధించి ఎక్స్క్లూజివ్గా ప్రతిరోజు మీ ముందుకి ఒక జర్నలిస్ట్ టీవీ ఒక విభిన్నమైన కథనంతో ప్రజలు పడుతున్న బాధలు, సాధక బాధకాలు, దాన్ని పట్టించుకొని పాలకుల, అధికారుల వైఫల్యాల్ని ఎలుగెత్తి చాటేందుకు మీ ముందుకు రాబోతున్నాం. Watch regular stories.